చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో తుఫాన్ జల ప్రళయంలో ప్రజలు పంట, ఆస్తి, ప్రాణ నష్టంతో బోర్న విలపిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం సహాయక చర్యల్లో బిజీగా ఉంది. ఓట్ల కోసం గల్లీ గల్లీ తిరిగిన పార్టీలు, నాయకులు కష్టకాలంలో కన్నెత్తి చూడడం లేదు. మాటల కందని విధ్వంసంలో సాయం చేసేది కొందరే. ఎలక్ట్రోల్ బాండ్ల పేరుతో రాజకీయ పార్టీలకు అందించిన చందాల దందా ఎవడి బాగు కోసం? నేడు ఆపత్కాలంలో బాధితులపై కనికరం చూపని పార్టీలు, నాయకుల కుబేరుల తీరు అమానవీయతకు నిదర్శనం. సేవే పేరుతో ఇన్నాళ్ళు పార్టీ నాయకులు ఎలగబెట్టింది శూన్యం. కష్టకాలంలోనైనా కనికరం చూపని వారు రేపు ఏ ముఖం పెట్టుకొని ప్రజల దగ్గరికి పోతారు? సో కొంతమంది రాజకీయ నాయకులు గద్దెలెక్కినాక ప్రజలు పట్టించుకోకపోవడం ఉంటది అని మనం చూస్తూనే ఉన్నాం. సో ప్రజలందరికీ అర్థం కావాలి, ఏ నాయకుడు ఈ కష్టకాలంలో మనల్ని ఆదుకుంటున్నాడు, ఏ ఈ ఉన్నటువంటి విపత్కర పరిస్థితుల్లో వాగులు వంకలు ఉప్పొంగి ఉన్నటువంటి జల ప్రళయంలో వాగులో ఇల్లులు కొట్టుకుపోయిన వారు, ప్రాణాలు పోయిన వారు, అదేవిధంగా ఆస్తి నష్టం జరిగిన వారు, ఉన్నటువంటి నిరుపేద రైతులు, కొంతమంది నిర్వాసితులు ఇల్లులు కొట్టుకుపోయి నిర్వాసితులు అయినారు. సో అటువంటి వారికి ఏ నాయకుడు వచ్చి సేవా కార్యక్రమాలు అందిస్తున్నాడు, వారికి బాసటగా అండగా నేనున్నానంటూ ఒక నాయకుడు వస్తాడు కదా. సో అటువంటి వారిని మీరు గెలిపించుకోవాలి. ఓట్లు వేసినాక గద్దెలు నేకి మిమ్మల్ని పట్టించుకోకుండా ఉండేటటువంటి రాజకీయ నాయకుడికి ప్రజలే ఓటు ద్వారా బుద్ధి చెప్పాలి. సో ఒకసారి అది ప్రజలు అవగాహన రావాలి.